అత్యాశ, ఆత్మనాశం, సమతౌల్యం, శాశ్వత విజయం. నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
అవును.
అదే అత్యాశ. అంటే హద్దులు దాటిన కోరికలు లేదా దేనిలోనైనా సరే మరీ అతిగా ఉండటం. ఇవి చివరికి ఎలా నష్టపరుస్తాయో చూద్దాం.
సరే.
మరి నిజమైన అంటే శాశ్వత విజయం కోసం సమతౌల్యం, మితంగా ఉండటం ఎందుకు అవసరమో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మంచి ఆలోచన.
ఈ ఆలోచనల వెనుక అంటే చాలా జీవితానుభవాలు ఉన్నట్టున్నాయి. బహుశా CorporateLife నుంచి వచ్చినవేమో అనిపిస్తోంది.
అవును, ఇక్కడ ఆసక్తికరమైన పదం శాశ్వత విజయం. దానిమీద దృష్టి పెట్టడం ముఖ్యం.
నిజమే.
అంటే ఏదో తాత్కాలికంగా గెలిచి ఆ తర్వాత పడిపోవడం కాదు కదా?
కాదు కాదు.
కాలం గడిచే కొద్దీ నిలబడే విజయం అన్నమాట.
అవును.
మరి సమతౌల్యం, మితత్వం ఇవి దీనికి ఎందుకు మూలస్తంభాలు అంటే అవి మనల్ని ఊహించని పతనాల నుండి కాపాడతాయి.
అంటే ఒక రక్షణ కవచంలాగా.
ఒక రకంగా అంతే. చూడండి, అత్యాశగాని మరీ అతిగా ప్రవర్తించడం గాని ఒక్కోసారి వెంటనే ఫలితాలివ్వొచ్చు.
అవును, అది నిజమే. ఆకర్షణీయంగా ఉంటుంది.
కాని
కానీ దీర్ఘకాలంలో చూస్తే అవి తీవ్రమైన నష్టాలకు, ఒక్కోసారి సర్వనాశనానికి కూడా దారితీయొచ్చు.
దీన్నే నిశ్శబ్ద నాశనం అని బహుశా మూలాల్లో ఉండుంటుంది. మొదట్లో తెలీదు.
అంటే పైకి కనిపించదు.
కనిపించదు. కాని లోపల నెమ్మదిగా నాశనం చేస్తూనే ఉంటుంది.
నిజమే. కానీ ఒక్క సందేహం. ఈ అత్యాశకు ఆరోగ్యకరమైన ఆశయానికి మధ్య గీత చాలా సన్నగా ఉంటుంది కదా?
అవును, చాలా సన్నగా ఉంటుంది.
ముఖ్యంగా కార్పొరేట్ ప్రపంచంలో టార్గెట్లు, పోటీ, వీటి మధ్య ఆ గీత ఎప్పుడు చెరిగిపోతుందో కూడా తెలియదు.
నిజమే.
మరి గెలుపు కోసం కొంచెం దూకుడు అవసరమనిపిస్తోంది. అది ఎప్పుడు హద్దు మీరుతుందో ఎలా తెలుస్తోంది? మూలాల్లో దీనిపై ఏమైనా సూచనలున్నాయా?
అది మంచి ప్రశ్నే అడిగారు. మూలాల్లోని భావన ప్రకారం ఇది కేవలం ఫలితాల గురించి మాత్రమే కాదు.
ఓ, అలాగా.
అవును. ఆ ఫలితాలను మనం ఎలా సాధిస్తున్నాం, దాని ప్రభావం ఇతరుల మీద, మన భవిష్యత్తు మీద ఎలా ఉంటుందనేది కూడా ముఖ్యం.
సరే.
ఉదాహరణకు ఈ ఆలోచనలు RupeshDilSe గారి అనుభవాల నుండి వచ్చాయని అంటున్నారు కదా?
అవును.
బహుశా ఆయన ఉద్దేశ్యం ఏంటంటే, మనం ఇలా ప్రశ్నించుకోవాలి, మన విజయం మనల్నిగాని, మన చుట్టూ ఉన్నవాళ్లనిగాని, లేదా సంస్థ యొక్క దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందా అని.
ఆహా, అంటే ప్రభావం గురించి ఆలోచించాలి.
ఖచ్చితంగా. కేవలం త్రైమాసిక లాభాల కోసం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడం లేదా కస్టమర్ల నమ్మకాన్ని పోగొట్టుకోవడం, ఇది అత్యాశకు సూచన.
స్పష్టమైన సూచన.
అవును. అది పైకి విజయంగా కనిపించవచ్చు, కాని అది కంపెనీ పునాదులనే బలహీనపరుస్తుందన్నమాట.
నిజమైన నిలకడైన విజయమంటే అది ఇతరులను కలుపుకుపోతుంది, నాశనం చేయదు.
మీరు చెప్పింది వింటుంటే ఈ నిశ్శబ్ద నాశనం అనే మాట కేవలం డబ్బు, ఆస్తులకే కాదు అనిపిస్తోంది.
నిజమే.
ఆరోగ్యం విషయంలో అతిగా నిర్లక్ష్యం చేయడం, లేదా సంబంధాల్లో స్వార్థం, పనిలో పడిపోయి విశ్రాంతే లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా అతి ప్రవర్తనే కదా.
ఖచ్చితంగా. అన్నీ వస్తాయి దీని కిందకి.
ఇవి కూడా దీర్ఘకాలంలో మనల్ని దెబ్బతీస్తాయి.
తప్పకుండా. అందుకే సమతౌల్యం అనేది జీవితంలోని అన్ని కోణాలకు వర్తిస్తుంది.
అవును.
ఈ మూలాల్లోనే అసలు అర్థం అదేనని నా అభిప్రాయం. వృత్తి, ఆరోగ్యం, కుటుంబం, మానసిక ప్రశాంతత, వీటన్నిటి మధ్య ఒక Balance ఉండాలి.
ఆ సమన్వయం ముఖ్యం.
అవును. దేనికో ఒకదానికి అంటే మితిమీరిన ప్రాధాన్యత ఇస్తే మిగతావి దెబ్బతింటాయి.
నిజమే.
ఈ శాశ్వత విజయమంటే కేవలం డబ్బు సంపాదించడమే కాదు, అది ఒక సంపూర్ణమైన, సంతృప్తికరమైన జీవితం గడపడం.
అంటే హోలిస్టిక్ అప్రోచ్ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. అతి అనేది ఏ రూపంలో ఉన్నా అది మనల్ని ఆ సంపూర్ణత నుండి దూరం చేస్తుంది.
అవును.
ఇదంతా విన్నాక మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి కదా.
ఏం ఆలోచించాలి?
మన రోజువారీ జీవితంలో మనకు తెలియకుండానే ఏ విషయంలోనైనా అతిగా ప్రవర్తిస్తున్నామేమో అని, మన లక్ష్యాల వెనుక ఆ విజయకాంక్ష మాటున ఆ అత్యాశ ఎక్కడైనా దాగి ఉందా?
సూక్ష్మంగా.
అవును, సూక్ష్మంగా. ఈ నిశ్శబ్ద నాశనకారి పట్ల మనం ఎంత అప్రమత్తంగా ఉన్నాం? ఆ సమతౌల్యం దాన్ని ఎలా సాధిస్తున్నాం? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నలు. సరే, ఈ విలువైన ఆలోచనలు, ఈ జీవిత పాఠాలు ఎక్కడ్నుండి వచ్చాయో ముగింపులో చెప్పుకుందాం.
తప్పకుండా.
ఇవన్నీ Rupesh Jain గారి జీవిత అనుభవాల సారం. ఆయన వీటిని RupeshDilSe అంటే హృదయం నుండి రూపేష్ అంటూ పంచుకున్నారు.
ఆ RupeshDilSe.
అవును. ఈ మాటలు మన ప్రయాణంలో ఆ అతి యొక్క ప్రమాదాలను గుర్తుచేస్తూ సమతౌల్యంతో కూడిన శాశ్వత విజయం వైపు మనల్ని నడిపించడానికి సహాయపడతాయని ఆశిద్దాం.
ఖచ్చితంగా.